ఎంత అవధాలు ఆడుతున్నట్టు ఇప్పుడు జుబ్లీ సెలెక్షన్ జరుస్తుంది తెలుసా అమ్మా చూస్తున్నారు కదా రోజు టీవీలో అలా జుబ్లీస్ లా ప్రచారాలు నడుస్తున్నాయి ఎలక్షన్ నడుస్తున్నాయి ఇక మళ్ళా మన ఎమ్మెల్యే అక్కడ వేయండు ఇక్కడ నుంచే హోటల్ లో తీసుకుపోయాడు ఓటో ఉంటాడు ఇద్దరు తీసుకపోయి ఒక కాఫీ టీ కొట్టు దగ్గర కూర్చొని నేను అడుగుతాను ఎక్కడ ఓడవని నువ్వు ఇక్కడ యూసఫ్ కూడా హైదరాబాద్ ఆ ఓటర్ అని చెప్పు ఇంకా రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది కాంగ్రెస్ పాలన అని అడుగుతా నేను పొట్టుబడి తిట్టిగా రేవంత్ రెడ్డిని అది వీడియో చేసి చాయ్ పే చర్చ అండ్ క్యాప్షన్ పెట్టి రిలీజ్ చేద్దాం నెగిటివ్ నిజంగా ఓటరు తిడతనేవో అనుకోవచ్చు సరే ఎందుకు ఏందని కారణాలు ఏందని మనం ఆలోచించాలి హుజరాబాద్ ఓటర్ ఇంకా మీకు నంబరు అతను ముస్లిం ఓటర్ వినవంక సంబంధించింది బస్సులు కాలవేట దాని కేసు ఉంది వాస్తవం అదని పైన జమ్మి కేసు ఉంది బస్సులు అప్పుడే అప్పుడే గుండాతో ఉన్నప్పుడు రోడ్డు షీట్ గుండాలే ఉంటారు కదా వెంబడి బస్సులు కాలబెట్టింది కాలబెట్టే దానిపైన కేసేంటి అట్లాంటి తీసుకుపోయి కూర్చోబెట్టే టోపీ పెట్టి చర్చ మాట్లాడబట్టి అంటే ఈ రకంగా దిగజారి ఏంటంటే నేను చెప్తున్నా ఓటు ఓట్లు వేయడం ఇక్కడ మోసం చేసిండు అక్కడ పోయి కూడా ఇదే నడుతుంది అనుకుంటుండు అక్కడ సిటీలో ఎట్లుంటారు ఎమ్మెల్యే కంటే ఎక్కువ తురకాలు ఉంటారు అక్కడ అందరు తిరిగి పంపిస్తున్నారు అతను ఒక ఇంకో వీడియో కూడా వచ్చింది ఏమని ఓటేయాలి నాకు నువ్వు నాకు ఓటేయాలని పోతే నువ్వే ఓటే నవీన్ యాదవ్ యువకుడు నువ్వు ఎంకరేజ్ చేయాలి నువ్వు ఎందుకు చెప్తున్నావు అని చెప్పి తిరిగి కౌశీర్ ఓటరే కౌశిరెడ్డికి చెప్తున్నావు మరి నువ్వు ఏంటనే నువ్వు అన్ని నీ పార్టీ అంతా పిచ్చి పిచ్చి చెప్తుంది నువ్వు కాంగ్రెస్ పార్టీకి నువ్వే సపోర్ట్ చేయాలి నువ్వు ఎంకరేజ్ చేయాలంటే ఇరవై ఎనిమిది చెప్తా అంటే ఇరవై ఎనిమిది అంటే ఇప్పుడు ఏమైంది నువ్వు చెప్తున్నా ఇవన్నీ అంటే ఈ సెంటిమెంట్ డైలాగులు సస్తే నా కోటి లేకపోతే మా కుటుంబం అంతా మేము ఊరేసుకొని శవయాత్రకు రావాలి ఊరేసుకొని చచ్చిపోతాం ఇట్లాంటి మాటలు మాట్లాడితే మీకే లాభం జరుగుతుంది అది అతను చావడు అది మీకు కూడా తెలుసు కానీ ఆ టైంలో పాపం మహిళలు నాకేమో నిజంగా అవసరం నాకేందుకు పోరాడు భార్యతో మొత్తం బిడ్డతోని మొత్తం చచ్చిపోతా అంటుండే నిజంగా చస్తే మళ్ళీ మాకు వస్తుంది చెప్పి కొంతమంది అక్కల పాపం ఏడిచి ఆ కొమ్ము బట్టి ఓటు అడిగేసరికి పాపం అని చెప్పి ఓటేసారు ఇప్పుడు ఏమైంది వచ్చిందా చేస్తుండ ఎమ్మెల్యే కనీసం మాట్లాడుతున్నాం మన నియోజకవర్గాన్ని వాస్తవాలు ఇవన్నీ నేను ఏ రోజు నేను మీరు సోషల్ మీడియానే చూస్తున్నారు మీరు సో అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఇంకా మూడేళ్ళ ప్రభుత్వం ఉంటుంది మీ సంక్షే ఇప్పుడు ఉన్న సంక్షేమ పథకాలతో పాటు కొత్త సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా ఆదాయం పెరుగుతున్న కొద్ది రాష్ట్రానికి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు ఒక రోజు ముందు వెనుక కావచ్చు ఇచ్చుడు